నమస్తే అండి, welcome to the my channel Andhravantalu. ఇప్పుడు మీకు బూరెలు ఎలా చేయాలో చూపిస్తానండి. బూరెలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. వరలక్ష్మి దేవికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి ఇది. ఎలా చేయాలో సింపుల్ వేలో మీకు ఈజీగా అయిపోయే పద్ధతి నేను చూపిస్తాను, చూసి నేర్చేసుకోండి. ఇవి బూరెలు మన పెద్దవాళ్ళు ప్రతి పండక్కి పెట్టిన ప్రసాదాలు చాలా ప్రత్యేకం అండి. మన తెలుగువారు చేసుకునే ప్రతి ప్రసాదం కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది కదా అనేది, లేకపోతే దానికి ఒక అర్థం అనేది. పచ్చిశనగపప్పు వాడతాం కదండి ఇందులో, ఎముకలకి చాలా బలం. అలాగే ఇప్పుడు ఉన్న రోజుల్లో గ్యాస్ వల్ల ఇబ్బంది పడి తినలేకపోతున్నాం, కానీ అది ఎముకలకి చాలా బలం అండి. సరే అండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే పావు కేజీ పెసరపప్పుతో చేస్తున్నాను. ఇది పావు కేజీ పెసరపప్పు తీసుకుంటే మినప్పప్పు దాంట్లో సగం తీసుకోవాలండి. అంటే అది పెద్ద గ్లాస్ తీసుకుంటే సగం గ్లాసు మినప్పప్పు తీసుకోవాలన్నమాట. ఒక అప్పుడు చిన్న గ్లాసు మినప్పప్పు అవుతుంది. ఆ ఒక్క గ్లాసు మినప్పప్పుకి రెండు గ్లాసులు బియ్యం అండి. రెండు కూడా శుభ్రంగా కడిగేసి ఫుల్గా నీళ్ళు వేసి నైటే నేను నానబెట్టేసుకున్నానండి. చూస్తున్నారు కదా, పొద్దునకి చక్కగా రెండు కూడా బాగా నానిపోయాయి. ఇవి కూడా ఒక్కసారి మళ్ళీ వాష్ చేసేసుకొని చూడండి ఎంత బాగా నానిపోయిందో. ఇవి కూడా ఒకసారి బాగా వాష్ చేసేసుకొని మనం రెండు కలిపేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. గ్రైండర్లో అయితే రెండు కలిపేయాలండి. మీకు గ్రైండర్ లేదనుకుంటే కనుక రెండు కాదు కలిపి కాదు విడివిడిగా వేసుకోండి. గ్రైండర్లో అయితే కలిపేస్తే మీకు బాగా ఉరుము కూడా అవుతుంది పిండి. ఇప్పుడు బూరెలు మరీ కాటికలా కాకుండా కొంచెం గరుగ్గా గ్రైండ్ అనేది పిండి చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో నేను చూపిస్తాను ఎలా తీయాలనేది. చూడండి, పిండి అనేది బాగా మెత్తగా అవ్వకూడదు. బూరి అప్పుడు మనకి క్రిస్పీగా బాగుంటుంది అనమాట. అలా ఇలా తీసుకుంటే సరిపోతుందండి. తీసేసుకున్న తర్వాత మరీ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. నేను గ్రైండ్ చేసేటప్పుడే కొంచెం కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను, ఒకేసారి వేసుకోకూడదండి. అది కనీసం మినిమం టూ అవర్స్ అన్నా నానబ నానబెట్టాలి రుబ్బిన తర్వాత. మీకు టైం లేదంటే వన్ అవర్ అన్నా పెట్టుకోండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు చూద్దామండి. ఇది పెద్ద గ్లాస్ తీసుకున్నాను, పావు కేజీ ఉంటుంది. శుభ్రంగా కడిగేసి కుక్కర్లోనే కాబట్టి నానబెట్టాల్సిన పనే లేదండి. నేను వాటర్ అయితే ఎక్కువే వేసుకొని, దీనికి వాటర్ కూడా మనకి కొలతే ఉండదు, మీరు ఎక్కువ వేసుకొని వడపోసేసుకోవచ్చు. అది చారు కట్టులా కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. బాగా ఉడికిపోయిందండి. నేను వేరు చేసేసాను పప్పుని వాటర్ని. పప్పుని మళ్ళీ కుక్కర్లోకి తీసేసుకోండి. వాటర్ని అయితే దాంట్లో ఇంత చింతపండు వేసి తాలింపు పెట్టేసుకుంటే మీకు కట్టు చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడు చేయకపోతే ట్రై చేయండి. ఇప్పుడు ఈ పప్పుకి గ్లాస్ పప్పు కదండి, పావు కేజీకి పావు కేజీ బెల్లం. మీకు కేజీ లెక్కలు చెప్పాలంటే పావు కేజీకి పావు కేజీ బెల్లం వేసానండి. కొంచెం టేస్ట్ కోసం రెండు స్పూన్లు పంచదార వేసాను. అలాగే స్పూన్నర యాలక్కాయ పొడి వేసానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ పడిన యాలక్కాయ పొడి ఏం పర్వాలేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఒకసారి ట్రై చేయండి.
ఇదంతా బెల్లం వేసిన తర్వాత మళ్ళీ మనకి లిక్విడ్గా తయారైపోతుందండి. అందుకే పప్పులో అసలు వాటర్ అనేది మనకి ఉండకూడదు అనమాట. ఇది ఇందుట్లో కొంచెం బాగా దగ్గరికి అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసానండి. ఇది అస్సలు మీకు తడిగా అసలు ఉండకూడదు, చాలా డ్రైగా అయిపోవాలి. చాలా గుర్తుపెట్టుకోండి, ఇది ఎంత డ్రైగా అవితే మీకు బూర అంత బాగుంటుంది. ఒకవేళ పొరపాటున చిల్లు పడినా బూరి మీకు ఎక్కువగా చీరదండి. అది తడి అయితే ఏమాత్రం ఉన్నా మీకు బాగా చీదేస్తాయి బూరెలు. అది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇది రెండు టూ అవర్స్ అయిందండి నాని పిండి. దీంట్లో తగినంత ఉప్పు, కొంచెం బెల్లం వేసానండి, తోపు అనేది చప్పగా ఉండకుండా. లైట్గా సోడా వేసాను. చూస్తున్నారు కదా, పిండి అంతా బాగా కలిపేసుకొని ఒకసారి చెక్ చేసుకుందామండి. చూపిస్తున్న విధంగా అలా చెక్ చేసుకోవాలి. వాటర్లో అది పైకి తేలిందంటే మీకు సోడా కానీ అన్నీ సరిపోయినట్టు, బియ్యం కానీ దాంట్లో. బూరె ఎలా వేయాలంటే చూడండి, అలా మూడు వేలతో తీసి కింద అడుగున ఉన్నదంతా ఊడ్చి అలా ఏళ్లతో కట్ చేసుకోవాలండి బూరె అనేది. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను చూడండి. కింద ఎగస్ట్రా పిండి అంతా కట్ చేసి వేళ్లతో కట్ చేసి వేయాలండి. ఇప్పుడు వెంటనే వేసిన వెంటనే అయితే కదపకూడదు, పది నిమిషాలు వదిలేయాలి. తర్వాత ఇలా గరిటెతో అంటే మనకి పైకి వచ్చేస్తాయి. ఒకసారి అంతా కలిపి మళ్ళీ ఇలా పైన ఇలా అంటే మీకు బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ నాకు చిన్న చిల్లు పడింది కానీ నూనె అయితే ఇది అవ్వలేదు, బూరి కూడా చెక్కు చెదరలేదు. తోపే మెయిన్ అండి, అది గట్టిగా ఉన్నంతసేపు మీకు బూరు మట్టికి ఎలా వేసినా బాగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. చూస్తున్నారు కదండి, బూరి తీసేస్తున్నాను. అది బూరి ఎంత సాఫ్ట్గా చక్కగా రౌండ్గా వచ్చిందో. మీకు బెల్లం వేసిన వల్ల కూడా కలర్ అనేది చక్కగా ఉన్నది, రౌండ్ కూడా బాగా వచ్చాయండి. ఎంత జాగ్రత్తగా వేసినా కూడా మనకి నూనె అనేది కొంచెం అన్నా పాడవుతుందండి బూరెలకి. అలాగే నాకు కొంచెం అయ్యింది. మీ ఇంకో విషయం, మనం బూరెలన్నీ వేసేసిన తర్వాత మిగిలిన పిండి ఉంటుంది కదండి, నాకైతే చాలా తక్కువే మిగిలింది. అవి చిన్న చిన్న పునుకుల్లా వేసుకుంటే బాగుంటాయండి. నేను చివరిలో మీకు చూపిస్తాను బూరెలన్నీ అయిపోయిన తర్వాత. చూడండి, బూరెలు ఒక్కొక్కటిగా ఇలాగే వేసుకోవాలి. ఒక ఐదు ఐదు మించి ఎక్కువ వేయకూడదండి, వాయికి వచ్చి మీకు డిస్టర్బ్ అవ్వకూడదు, అట్లా ప్లేస్ కావాలి. చూస్తున్నారు కదా, బూరెలు అయితే అయిపోయినాయి. నాకు కొంచెం పిండి మిగిలింది అన్నాను కదండి, చిన్న చిన్న పునుకుల్లా వేసేస్తున్నాను. మీకు ఉప్పు సోడా అన్నీ బాగా కరెక్ట్గా ఉన్నప్పుడే మీకు అలా పునుకులు నీట్గా రౌండ్గా వెంటనే పొంగుతాయండి మంచిగా. చూస్తున్నారు కదా, ఒక మినిమం నాకు ఇరవై పునుకుల్లాగా దాకా వచ్చాయి చిన్న చిన్నవి వేస్తే. అలా వేసేసుకుంటే మనకి టిఫిన్ లాగో లేకపోతే రెండు నోట్లో వేసుకోవడానికి చాలా బాగుంటాయి. అల్లం పచ్చడితో కానీ మీరు ఏదైనా ఊరగాయతో తిన్నా కూడా బాగుంటుందండి. సరే అండి, నాకైతే బూరెలు అయితే చాలా చక్కగా వచ్చాయి. మీకు ఎలా వచ్చాయో ఒకసారి ట్రై చేసి నాకు చెప్పండి. నా ఛానల్ మీకు ఇంకా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వరలక్ష్మి పూజ అయితే నేను చక్కగా చేసుకున్నాను. ఇంకా ఎవరన్నా చేసుకునే వాళ్ళు ఉంటే ఒకసారి వేసుకోండి. బాయ్.